భారత్ మాతా కీ. ఇంటికో చెట్టు నాటాలి. చెట్టు ప్రగతికి మెట్టు. ఇంటికో చెట్టు, ఇంటికో చెట్టు, ఇంటికో చెట్టు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఇంటింటికి ఒక చెట్టు ప్రగతికి మెట్టు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రామాటాకీస్ ఏరియాలో పెద్ద ఎత్తున మన సోదరిమణులు, అమ్మలు, అక్కలు, తల్లులు అందరూ వాళ్ళ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పం పండ్ల మొక్కలు, పూల మొక్కలు, నీడనిచ్చే మొక్కలు, పర్యావరణాన్ని పరిరక్షించే మొక్కలు, వీటన్నిటిని కూడా పెంచడం ద్వారా వాతావరణ కాలుష్యాన్ని, తర్వాత ఇవాళ ఉన్న ఉష్ణోగ్రతలను, పర్యావరణ మార్పుల్ని నిరోధించి మళ్ళీ ఒక ప్రశాంతమైన సజీవమైన సమాజం కోసం మోడీ గారు ఇచ్చిన పిలుపుని అందుకొని కార్యక్రమం చేపట్టడం జరిగింది.